కూర్చొని మాట్లాడుకోవడమైనా పని చేయండి.
ఏంటే మనం ఇంతలా పనిచేసినా సరే మనం తిడుతూనే ఉంటున్నారు. ఇలా ఊరుకుంటే పని అవ్వదు, మనం ఏదో ఒకటి చెయ్యాలి.
ఏం చేద్దాం? మన కుటుంబంతో గడిపే సమయం అస్సలు ఉండట్లేదు. ఇప్పుడు మనం దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచించకపోతే తర్వాత బాధపడేది మనమే.
అయితే రేపు మనం ధర్నా చేద్దామా?
ఒకవేళ ధర్నా చేస్తే ఉద్యోగంలోంచి తీసేస్తారేమో.
ఎందుకు తీస్తారే? ఒకలం చేస్తే తీస్తారు కానీ అందరం కలిపి ధర్నా చేస్తే ఎందుకు తీస్తారు?
అందరం కలిసి రేపు అందరం పోరాడదాం.
అయితే సరే.
సరే సరే.
ఏ వచ్చారు, ఏమైంది?
మాకు ఇంట్లో పని చేసుకునే సమయం సరిపోవట్లేదయ్యా.
తల్లిదండ్రులతో గడిపే సమయం ఉండట్లేదయ్యా.
జీతం పెంచాలయ్యా.
జీతం పెంచను, ఎక్కడికి వెళ్తా చెప్పుకో. మేము ఇక్కడ ధర్నా చేస్తాం. అలా కాదు, నేను పోలీసులు ఫోన్ చేస్తాం.
జీతం పెంచాలి, సమయం తగ్గించాలి.
హలో, చెప్పండి సార్.
జీతం పెంచాలి, సమయం తగ్గించాలి.
సరే సార్.
జీతం పెంచాలి, సమయం తగ్గించాలి. జీతం పెంచాలి, సమయం తగ్గించాలి.
సార్, పిలిచారు?
జీతం పెంచాలి, సమయం.
ఏయ్ ఆపండి. ఏంటి మీ గోల ఇక్కడ?
మేము ఆపం, మాది గోల కాదు, మేము ధర్నా చేస్తున్నాం.
ధర్నా లేదు గిర్నా లేదు, ఇక్కడ నుంచి వెళ్తారా లేకపోతే?
మేము వెళ్ళాం.
వెళ్ళకపోతే నా లాఠీకి పని చెప్తాను.
పర్లేదు.
మీరు ఇక్కడి నుంచి వెళ్ళలేదనుకో, ఆఖరిసారి అడుగుతున్నాను, లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్తాల్సి ఉంటుంది.
పర్లేదు.
పర్లేదు.
మీరు మళ్ళీ ఇలా కాదు అసలు. ఏయ్ వదులు.
మమ్మల్ని కొట్టే ధైర్యం మీకు ఎంత వచ్చింది?
నేను పోలీస్ అధికారిని, నేను కొట్టే హక్కు నాకు ఉంది.
ఎందుకు కొడతారు?
ఎందుకంటే నేను నీకన్నా పై అధికారిని కాబట్టి.
మమ్మల్ని కొట్టే అర్హత ఎవరికీ లేదు.
అర్హత గిర్హత గురించి మాట్లాడు మాపు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
మేము వెళ్ళాం.
వెళ్ళకపోతే కోర్టుకు వెళ్ళాల్సి ఉంటుంది.
పర్లేదు, కోర్టుకు వెళ్తేనే అక్కడ మీ
రేపు మీ ముగ్గురు కోర్టుకు రండి, మీ సంగతి అక్కడ చూసుకుంటాను. ఇప్పుడు మనం కోర్టులో ఉన్నాం, తర్వాత ఏం జరుగుతుందో చూస్తూనే ఉండండి.
నమస్కారం జడ్జి గారు.
నమస్కారం. ఏంటి మీ బాధ? ఏంటి మీ సమస్య?
ఒక చిన్న సమస్య.
ఏమిటమ్మా?
నమస్కారం జడ్జి గారు. జడ్జి గారు, మేము కార్మికులు. మాకు కుటుంబంతో గడిపే సమయం అసలు ఉండట్లేదు. 23 గంటలు ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాం. మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మేము వాళ్ళతో గడిపే మాకు సమయం ఇప్పించండి. అలాగే మా జీతం కూడా పెంచాలి.
ఏంటయ్యా వాళ్ళు చెప్పేది?
వాళ్ళు చెప్పేది అబద్ధం.
అబద్ధం అంటున్నారు.
నమస్కారం జడ్జి గారు. మేము చెప్పేది అబద్ధం కాదు. మేము ఇంట్లో గడిపే సమయం ఉండట్లేదు.
మేము 8 గంటలు మాత్రమే పని చేస్తాం. మాకు జీతం పెంచండి.
ఏ నా దగ్గరే పనిచేసి నా మీదే నిందలేస్తావా?
ఆపండి ఆపండి, మీ ప్లేస్కి ముందు మీరు వెళ్ళండి. ఎందుకు అలా గొడవలు ఆడుకుంటున్నారు? కోర్టుకు అనేది గొడవలు ఆడుకోవడం కాదమ్మా, సాక్ష్యాలు ఉండాలి, ఆధారాలు ఉండాలి. అలాగైతేనే కోర్టు తీర్పు ఇవ్వగలదు. మీరేమైనా ఆధారం తెచ్చారా?
నమస్కారం జడ్జి గారు. ఈ ఆధారం పరిశీలించండి.
ఆధారం పరిశీలించగా పని సమయం 23 గంటలు, జీతం 100 రూపాయలు ఇస్తున్నారు. ఇది పేదలకి సరిపోవడం లేదని కోర్టు నిర్ణయించింది. పని సమయం 8 గంటలు, ధర 120 ఎక్కువ ఇవ్వాలని కోర్టు నిర్ణయించుకుంది. ఇకపైన మీరు వాళ్ళకి తక్కువ ధర ఇచ్చినా, 8 గంటల కన్నా ఎక్కువ పని చేయించినా 5 నెలలు జైలు శిక్ష, 500 జరిమానా కట్టవలసిన అవసరం ఉంటుంది. కోర్టు నిర్ణయించింది ఏంటంటే పేదలకు 8 గంటల కన్నా ఎక్కువసేపు పని చేయకూడదు, 120 రూపాయలు మాత్రమే డబ్బులు ఇవ్వాలి అని కోర్టు నిర్ణయించింది. This is my order. న్యాయంగా పోరాడదాం, నిజాయితీని గెలిపిద్దాం,
విజయాన్ని సాధిద్దాం.
ప్రయత్నిద్దాం.
గెలుద్దాం.
అందరికీ May Day శుభాకాంక్షలు, ధన్యవాదాలు.